నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ రేపు శనివారం రోజున తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి. ఆ పరిహారం చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, ఏ రకంగా చేయాలన్న విషయాలన్నీ చెబుతాను. చాలామంది అంటున్నమాట, మేము మీరు చెప్పిన పరిహారాలు చేసుకోవడం వల్ల మాకు రిజల్ట్ బాగొచ్చిందండి అని అన్నారు. ఆ కామెంట్స్ని చూసి చాలా హ్యాపీ అనిపించిందండి. అలానే మరికొందరు చేసినా కానీ మాకు ఇంకా రిజల్ట్ రావటం లేదండి అని కూడా అన్నారు. అసలు పరిహారం చేసినా ఎందుకు మీకు రిజల్ట్ రావటం లేదన్న విషయం కూడా చెప్తాను ఇక్కడ. ఇప్పుడు చెప్పుకునే ఈ పరిహారం చాలా పురాతనమైన పరిహారం, అద్భుతమైన శక్తి కలిగిన తాంత్రిక పరిహారం. ఈ పరిహారాన్ని మీరు తెలుసుకోవడానికి ముందుగా మీరు ఎన్ని పరిహారాలు చేస్తున్నా కానీ ఫలితం ఎందుకు రావటం లేదన్న మాటకైతే నేను సమాధానం చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, విషయాలన్నీ కూడా తెలుసుకోండి, అన్ని వివరాలు తెలుస్తాయి. చక్కగా ఇప్పుడు చెప్పుకునే పరిహారాన్ని కూడా మీరు చేసుకోవచ్చు. ముందైతే ఈ పరిహారము విషయాలన్నీ కూడా తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. అలానే చాలామంది అడుగుతున్నారు కదా సమస్యల గురించి, మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు సంబంధించి పూజలు పరిహారాలు ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ మీరు చేయగలిగే ఏదైనా ఒక పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకొని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన రిజల్ట్ని మార్పుని నాతో షేర్ చేసుకోండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, అలానే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక మనం వీడియో మాటకి వెళ్ళిపోదాం. ముందుగా పరిహారాలు ఎన్ని చేసినా కానీ ఫలితం ఎందుకు రావటం లేదని మాటకు వెళదాము. తర్వాత శనివారం రోజున చేసే పరిహారం గురించి చూద్దాము. ఎప్పుడైనా సరేనండి, ఒకటే మాట చెప్తాను నేను, పరిహారాలు చేసేటప్పుడు పూర్తి నమ్మకంతో మనం చేయాలి. కొన్ని పరిహారాలు బయట వాళ్ళకి చెప్పకూడదు. అలా చెప్పారనుకోండి ఫలితాలు రావు. ఈ ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అలానే పరిహారం చేసేటప్పుడు ఆ పరిహారం మీద మీరు పూర్తిగా నమ్మకం పెట్టి చేయండి. అలా చేస్తేనే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. అలానే కొందరికి ఎన్ని పరిహారాలు చేసినా కానీ ఫలితాలు రావు. కారణం ఏంటంటే ఎక్కువగా ఎదుటి వాళ్ళ మీద అసూయగా ఉంటారు. వాళ్ళు అంత బాగున్నారే, వీళ్ళు ఎంత బాగున్నారే అని మనసులో పెట్టుకొని బాధపడుతూ తిట్టుకుంటూ అలా ఉంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి సరిగ్గా ఫలితాలు రావు. అలానే కొందరు అవతల వారు పరిహారం చేసేసారు, వాళ్ళకి బాగా రిజల్ట్ వచ్చేసింది, అరే వారికి బాగా రిజల్ట్ వచ్చేసింది అని ఆదరాబదరగా చేసేస్తారు. కొంచెం నమ్మకము, కొంచెం మనసు అనేది పెట్టకుండా అలా చేసినా కానీ ఫలితం రాదు. కొంతమంది అనుకోండి చాలా వరకు దైవభక్తి అనేది ఉండదు, అలాంటి వారు చేసినా రాదు. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి మీరు. ఎక్కడ మనం పొరపాటు చేస్తున్నాము అనేది కాస్త తెలుసుకొని మనం చేసుకుంటే కనుక పరిహారానికి మంచి ఫలితం వస్తుంది. ఇంకాను విడిచిన బట్టలు ఏవైతే ఉన్నాయో ఏ రోజుకి ఆ రోజు తీసేయకుండా ఒక జతనే ఒక 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు అలా వేసుకుంటూ ఉంటారు. అలా విడిచిన బట్టలు వేసుకున్నా కానీ మీకు dhanam రాదు. రెండో విషయం, మీరు స్నానం చేసే నీళ్ళని అంటే బకెట్లో సగం నీళ్ళు వదిలేస్తారు, మిగతా సగం నీళ్ళతో అవతల వాళ్ళని చేయమని చెప్తారు. అంటే ఒకరు వాడిన నీటిని మరొకరు వాడడం వల్ల వాడుతూ ఉంటే అదృష్టం రాదు. చేసే తంత్ర పరిహారాలు పనిచేయవు, దురదృష్టం వెంటాడుతుంది. అలానే మరొకటి, మీరు ఎవరైనా సరే బాత్రూంలో స్నానం చేసిన తర్వాత ఆ నీళ్ళను వంపేసేయండి, కొత్త నీటితోనే స్నానం చేయండి.
ఇంకాను ఇతర కుటుంబ సభ్యుల బట్టల్ని ఒకరి బట్టలు ఒకరు వేసుకోకండి. ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైన విషయాలు. అయినా సరే మీరు పరిహారాలు చేసినా కానీ ఫలితాలు రావటం లేదు అంటే కనుక శాపాలు పాపాల వల్ల, కొన్ని మనం చేసే పనుల వల్ల కూడా పరిహారాలు పనిచేయవు. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి మనం. అలానే మరొకటి, ఎప్పుడైనా సరే ఒక పరిహారం కానీ ఏదైనా మనం పనిచేసేటప్పుడు పాజిటివ్గా చేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది అని ఒక భావంతో చేయండి. ఒకవేళ మీ మనసు అలా అనిపించట్లేదు, చేసినా ఫలితం రాదనమాట. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఆ పరిహారం ఇలా పనిచేయట్లేదు, ఇలా పనిచేయట్లేదు అని కొంతమంది అంటూ ఉంటారు కదండి. ఇన్ని కారణాలు ఉన్నాయి, కాస్త అర్థం చేసుకోండి. అలానే పూర్వకర్మ శాపాలు, పాపాలు, పితృశాపాలు, కులదైవం యొక్క అనుగ్రహం లేకపోయినా పరిహారాలు పనిచేయవు. ఎవరికైతే పూర్వకర్మ శాపాలు, పితృశాపాలు ఇవన్నీ ఉండి ఏ పని చేసినా పూర్తి కావటం లేదు, ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి అంటే కనుక అలాంటి వారికి ఒక పరిహారపు వీడియో నేను తొందరలో పోస్ట్ చేస్తానండి. తప్పకుండా ఆ పరిహారాన్ని మీరు చేసుకొని మీకున్న పూర్వకర్మ శాపాలు, పితృశాపాలు అన్నీ కూడా పోగొట్టుకొని అలానే కులదైవం అనుగ్రహాన్ని మీరు పొంది మిగతా పరిహారాలు కనుక మీరు చేసుకుంటే అద్భుతమైన ఫలితాలను చూస్తారు. ఆ వీడియో నేను తొందరలోనే పోస్ట్ చేస్తానండి, మిస్ కాకుండా చూడండి. మరి పరిహారం చేసేటప్పుడు సక్సెస్ కావడానికి ఎలాంటి తప్పులు మనం చేయకూడదు అనేది తెలుసుకున్నారు కదండి. ఇక ఈ పరిహారాన్ని ఏ రకంగా చేయాలో చూద్దాము. ఇది చాలా తేలికైన పరిహారం అండి, కానీ అద్భుతంగా పనిచేస్తుంది, ఖర్చు లేని పరిహారం. ఈ పరిహారాన్ని శనివారం రోజున చేసుకోవాలి. దీనిని మీరు చేతికి కట్టుకోవాలి. ఎవరికైతే గ్రహదోషాలు ఉన్నాయో, జాతకం బాగలేదు, చాలా డబ్బులు ఖర్చు పెడుతున్నాం, ఉంగరాలు పెట్టుకున్నాం, యంత్రాలు పెట్టుకున్నాం, అయినా మాకు ఫలితం రావటం లేదు, మేము ఎన్ని చేసినా మాకు ఫలితం రావటం లేదు, జాతకాన్ని మార్చుకుందాం అనుకుంటున్నాం, అలా అనుకునే వారికి తప్పకుండా మంచి అవకాశం వస్తుందండి. చాలా మంచి పరిహారం, తప్పకుండా చేయండి. ఒక నమ్మకం పెట్టి చేయండి. మిమ్మల్ని అదృష్టం వరించాలంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోవాలి. జాతకరీత్యా గ్రహ దోషాలతో చాలా వరకు అంటే శని దోషాల నుంచి భయపడుతూ ఉంటారు. శనీశ్వరుడు మా జాతకంలో అలా ఉన్నాడండి, ఇలా ఉన్నాడండి, ఈ రకంగా ఉందండి అని చాలామంది అంటూ ఉంటారు. ఈ పరిహారం చేయడం వల్ల మీకున్న గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు జీవితంలో ఎదుర్కొంటున్న ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి మీరు బయటపడతారు. బయటపడే మార్గాలు మీకు తెలుస్తాయి. ఏ పని చేస్తున్నా ఆ పనుల్లో ఆటంకాలు వచ్చి ఆగిపోతుంటే ముందుకు వెళ్ళడానికి మీకు మార్గాలు తెలుస్తాయి. మనసులో అలా ప్రేరణ వచ్చేలా మీకు కలుగుతుంది. మీరు కోరుకున్న కోరిక, మీ మనసులో ఒక కోరిక ఉంది, చాలా రోజుల నుంచి ఆ కోరిక అవ్వాలనుకుంటున్నారు, కావటం లేదు. అలాంటి కోరికలు కూడా నెరవేరుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు ఇలాంటివి లభిస్తాయి. అలానే కొంతమందికి తన కుటుంబం వాళ్ళతోనూ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతోనూ ఎప్పుడు చూసినా ఏదో ఒక ఇబ్బంది, గొడవ ఉంటూనే ఉంటుంది. అలాంటి వాళ్ళు కూడా చేసుకోవడం వల్ల చుట్టుపక్కల వారి నుంచి ఇబ్బందులు తగ్గిపోతాయి, ధన రాబడి పెరుగుతుంది. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చండి, కానీ నెలసరి టైంలో మాత్రం చేయకండి.
ఈ పరిహారాన్ని శనివారం రోజున ఉదయం నుంచి సాయంత్రం 6 గంటల లోపుగా చేయాలి. 6 గంటలు దాటిన తర్వాత మాత్రం చేయకూడదు, లోపల చేయాలి. ఈ పరిహారాన్ని స్నానం చేసిన తర్వాతనే చేయాలి. ఎలా చేయాలనేది చెప్తానండి. ఇక ఈ పరిహారాన్ని ఎక్కడైనా సరే రావి చెట్టు దగ్గర, అంటే శనివారం రోజున మీకు దగ్గరలో ఎక్కడైనా రావి చెట్టు ఉంటే కనుక అక్కడికి వెళ్ళండి. వెళ్ళి ఒకసారి చెట్టుకు నమస్కారం చేసుకుని ఒక లోటాతో ముందుగానే మీరు నీళ్లు తీసుకుని వెళ్ళి చెట్టుకు పోసి మీ మనసులో ఉన్న కోరిక సమస్యలను చెప్పుకోండి. ఇక రావి చెట్టు మొదట్లో ఉన్న మట్టిలో ఉన్న ఒక చిన్న వేరు ముక్కను తీసుకోండి. అంగుళం సైజు ఉన్నా పర్వాలేదండి, కాస్త కట్ చేసి తెచ్చుకోండి. అది దేవాలయంలో ఉన్న రావి చెట్టు అయినా పర్వాలేదు, రోడ్డు పక్కన ఉన్నదైనా పర్వాలేదు, కానీ రావి చెట్టు మొక్కకున్న వేరును మాత్రమే మీరు తెచ్చుకోవాలి. కాస్త చిన్నపాటి తెచ్చుకోండి. మీ ఇంటికి తెచ్చుకున్న తర్వాత చక్కగా నీటితో శుభ్రం చేయండి ఆ వేరు ముక్కని. మట్టి గిట్టి అదంతా ఉంటుంది కదా, దానిని అంతా కూడా చక్కగా నీటితో శుభ్రం చేయండి. ఆ తర్వాత ఈ వేరు ముక్కకున్న తడిదనం అంతా పోయేలా చక్కగా ఆరపెట్టండి. ఇక తర్వాత మంచి గంధంతో దానికి ఒక చిన్న బొట్టు పెట్టండి. ఆ తర్వాత మిక్స్డ్ కలర్ దారం, ఎర్రటి దారం, పూజా షాప్లో ఎక్కడైనా సరేనండి మనకు దొరుకుతుంది ఇలాంటిది. ఇక్కడ మీకు పిక్ పెడతాను, మీరు చూడగానే అర్థమవుతుంది. ఇలాంటి దారం తెచ్చుకోండి. చాలా వరకు పూజలకు ఉపయోగిస్తూ ఉంటాం కదా. ఈ దారం ఒకవేళ మీకు దొరకనట్లయితే మొలతాడు కట్టే, అంటే చిన్నపిల్లలకి మొలతాడు కడతారు కదండి, ఎర్రటి దారం తెలిసే ఉంటుంది చాలామందికి, ఆ దారమైనా తీసుకోండి. మీరు తీసుకున్న ఈ వేరు ముక్కకి ఈ రెడ్ కలర్ దారంతో చక్కగా రౌండ్లు చుట్టేయండి. ఇన్ని రౌండ్లు చుట్టాలి అనేం లెక్కేం లేదండి, చక్కగా రౌండ్గా చుట్టేసేయండి. వేరు ముక్క కనపడకుండా చుట్టేసి ముడివేసి ఒక తావీతులాగా చేతికి కట్టుకునేలా తయారు చేసుకోండి. తర్వాత దీనిని మీ ఇష్ట దైవం ముందు పెట్టండి. అంటే శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుంటారు, కొందరు విష్ణుమూర్తికి పూజ చేసుకుంటారు. ఆ రకంగా చేసుకునే సమయంలో మీ ఇష్ట దైవం ముందు అక్కడ పెట్టండి. పెట్టేసిన తర్వాత ఆవు నేతితో దీపారాధన చేయండి. ఒకవేళ ఆవు నేతితో దీపారాధన చేయలేని వారు కొబ్బరి నూనెతో చేయండి. తర్వాత స్వామివారికి దీపం ధూపం చూపించండి. అలానే ఆ వేరు ముక్కకు కూడా చూపించండి. ఇక దేవుడి దగ్గర పెట్టిన ఆ వేరును మీరు తీసుకొని ఆడవారైనా మగవారైనా సరే మీ కుడి చేతి జబ్బకు కట్టుకోండి. తాబీత్తులాగా జబ్బకు కట్టుకోండి. మెడలో కానీ లేదంటే మణికట్టుకు కానీ లేదంటే మొలతాడుకు కానీ కట్టుకోవచ్చా అని అంటారేమో, కేవలం జబ్బకు మాత్రమే కట్టుకోవాలి దీన్ని. ఇలా కట్టుకున్న తర్వాత మీరు పడుకున్నా మీతో పాటునే ఉంచుకోవచ్చు. ఒకవేళ మీకు మధ్యలో నెలసరి వచ్చింది, అది కట్టుకున్న తర్వాత అలాంటి ఇబ్బందులు ఏమీ లేదండి. ఎలాంటి నియమ నిబంధనలు అంటూ ఏమీ లేదు. ఇది కట్టుకున్న తర్వాత మీరు తీయాల్సిన అవసరం లేదు. ఎలాంటి మైల వచ్చినా కానీ ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఈ రకంగా కట్టుకున్న తర్వాత ఒక నెల తర్వాత మీరు కట్టుకున్న దానిని తీసి ఏదైనా చెట్టు మొదట్లో వేసేయండి, లేదంటే పారే నీటిలో వేసేయండి. ఈ పరిహారాన్ని మీరు చేయడం వల్ల, నెలకొక్కసారి మీరు చేయడం వల్ల గ్రహ దోషాలు తొలగిపోతాయి. మీ మీద ఎటువంటి దుష్టశక్తుల ప్రభావం ఉండదు. మీ దరిదాపుల్లోకి రావవి. దిష్టి దోషాల నుంచి బయటపడతారు.
అదృష్టం మిమ్మల్ని ఖచ్చితంగా వరిస్తుంది. నిత్య జీవితంలో ఎదురయ్యే సమస్యలు, అనేక రకాలైన సమస్యలు, ఇబ్బందులు, అలాంటి వాటి నుంచి మీరు బయటపడతారు. తప్పకుండా ఈ శనివారం రోజున చేయండి. మీరు ఏ పని చేసినా కానీ ఆ పనిలో విజయం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి ఒక్క కోరిక కూడా నెరవేరుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రఖ్యాతులు అన్నీ కూడా కలుగుతాయండి. ఇంకా ధన రాబడి కూడా పెరుగుతుంది. ఈ పరిహారం చాలా తేలికైన, అత్యంత శక్తివంతమైన, పురాతనమైన పరిహారం అండి. తక్కువగా మాత్రం చూడకండి, నమ్మకం పెట్టి చేయండి. మీకు వచ్చిన రిజల్ట్ని నాతో షేర్ చేసుకోండి. మరి మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? మీకు నచ్చిందా? వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.